ఉన్న చక్కెర వేయలేదనే దానికి ఇంత దారుణం చేయాల్సిన అవసరం లే. ఐదారు వీధులను పంచినాడు, ఏమయ్యా పంచలేదని 13వ తారీఖు నేను అడిగినా. అడిగినందుకు పంచుతాం 10వ తారీఖు, 10వ తారీఖు అన్నాడు. ఇంతవరకు పంచలే. పంచనందుకు ఈరోజు ఎంఆర్ఓ గారిపై కంప్లైంట్ చేయడం జరిగింది. ఉదయం వచ్చేసి కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. దానికోసం ఈ విధంగా దాడి చేయడం అనేది సరైనది కాదు. స్టూడెంట్ పగలగొట్టి ఇది చేయాల్సిన అవసరం లే.
నా పేరు నాగరాజు, మాది అమృతనగర్. మా అమృతనగర్ చెందిన రేషన్ డీలర్ చెన్నూరు నిజాముద్దీన్, 143 ration dealer shop number. ఈయన సరిగ్గా పంచడం లేదని చెప్పేసి గతంలో ఎన్నోసార్లు మేము అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అలాగే ఈ నెల కూడా చక్కెర పంచకపోతే ఎందుకు పంచలేదని అడిగాను. అడిగినందుకు నాకు ఈ విధంగా చేయడం జరిగింది. ఈరోజు దౌర్జన్యంగా నా స్టూడియో పగలగొట్టి, కెమెరాను, రెండు సిస్టాలు పగలగొట్టి, నిన్ను చంపుతా ఇది అని చెప్పి ఆ గొడవలు అందుకు తీసుకొని వచ్చి చేయడం జరిగింది. మూగి దెబ్బలు, అందుకు ఇక్కడ ఒళ్ళంతా మొత్తం ఒళ్ళంతా దెబ్బలు, అలాగే ఇక్కడ తలకు దెబ్బ. నేను అధికారులను విచారణ చేసి ఈ డీలర్ పైన చర్య తీసుకోవాలని పెట్టడం జరిగింది. ఈరోజు అధికారులకు నేను కంప్లైంట్ చేసినందుకే నన్ను ఈ విధంగా చేయడం అనేది చాలా దారుణం. ఈరోజు 5:15కు నేను ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఎంఆర్ఓ గారికి నేను రాతపూర్వకంగా కంప్లైంట్ చేయడం జరిగింది. నేను 6 గంటలకు వచ్చి నేను స్టూడియోలో కూర్చున్నాగానే 6:15, 6:20 మధ్యలో నా పైన వచ్చి రాళ్లతో కొడవళ్ళతో తీసుకొని వచ్చి వాళ్ళ రేషన్ డీలర్ అయినటువంటి 140 రేషన్ డీలర్ నిజాముద్దీన్ భార్య అందరు కలిసి నన్ను ముక్కుమ్మడిగా దాడి చేయడం జరిగింది. వీరితో పాటు ఒక నలుగురు ఐదు మంది వచ్చారు. వాళ్ళ పేర్లు నాకు పెద్దగా తెలియదు.
అండ్ దాదాపు నాకు 2 లక్షల నుంచి 3 లక్షల వరకు నష్టం చేసినారు. స్టూడియో పగలగొట్టి రెండు కెమెరాలు, ఒక కెమెరా, రెండు సిస్టాలు, ఒక ప్రింటరు పగలగొట్టడం జరిగింది. ఇది చాలా దారుణం. ప్రశ్నించకూడదా? ప్రశ్నిస్తే చంపుతారా? చంపుతాం అని చెప్పి వీరోచితంగా చేస్తున్నాడు. పోలీసులు వచ్చి ఇట్లా స్టేషన్ కాడికి, నేను ఇట్లా స్టేషన్ కాడికి వస్తే మళ్ళీ పోయి స్టేషన్, మళ్ళీ స్టూడియో అంతా నుజ్జు నుజ్జు చేశారంట. నేను ఇంకా పోలేదు. నేను ఇట్లా స్టూడియోలో ఇట్లా దెబ్బలకు చూపించుకుంటున్నా, బాగలేకపోతే. అది నేను అధికారులను కోరుకునేది ఒకటే, నిష్పక్షపాతంగా విచారణ చేసి ఆ డీలర్పై చర్య తీసుకోవాలా. అడిగితే ఎంతమందిని ఈ విధంగా అన్యాయంగా దౌర్జన్యంగా కొట్టడం, చంపడం జరుగుతుంది. ఖచ్చితంగా అతని డీలర్షిప్ తీసేయాలా, విచారణ చేయాలా. ప్రజలు అమ్ముతున్నారు, ప్రజలు ప్రతి ఒక్క ఇంటికి ఎన్ని అతనికి ఇది కార్డులు, రేషన్ కార్డులు ఉన్నాయో ఆ రేషన్ కార్డులు ప్రతి ఇంటికి పోయి విచారణ చేయాలా ఖచ్చితంగా. అతను ఎంత పర్ఫెక్ట్గా చేస్తాడో ప్రజలకు అందరికీ కాదు, అధికారులకు తెలియాలా. మెయిన్గా అతని రేషన్ డీలర్పై చర్య తీసుకోవాలా, నాకు జరిగిన అన్యాయానికి న్యాయం చేయాలా. ఇదే జరిగిన విషయమే చెప్పింది మీకు. ఇప్పుడు ఏదైతే చెప్పానో అదే చెప్పడం జరిగింది. అయ్యా, ప్రశ్నించేందుకు నా పైన దాడి చేయడం జరిగింది. ఈరోజు నా స్టూడియోలోకి వచ్చి నా స్టూడియో అద్దాలు గిద్దాలు, తర్వాత కెమెరా, సిస్టాలు, ప్రింటర్స్ అందుకు పలగొట్టినారు. అలాగే చంపుతా అని చెప్పి బెదిరిస్తున్నాడు వాళ్ళకి వీళ్ళకి చెప్పి, రే చంపడం గ్యారంటీ మీ అమ్మ అది ఇది అని. వీళ్ళపైన ఖచ్చితంగా చర్య అయితే తీసుకోవాలా. పోలీస్ అధికారులు ఖచ్చితంగా చర్య తీసుకొని నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నా. నా పేరు నాగరాజు. గతంలో నేను విలేకరిగా 12 సంవత్సరాలు చేయడం జరిగింది. ఏబీఎన్ ఆంధ్రజ్యోతి, అలాగే 10 టీవీ, మున్సిపల్ టీవీ ఛానల్లో పనిచేశాను కాబట్టి సమస్యలు ఎక్కడన్నా స్థానికంగా జరిగితే ఆ సమస్యల్ని ఎలుగెత్తి చాటుతా, ప్రశ్నిస్తా. ఆ ప్రశ్నించడం అయితే ఈరోజు తప్పైపోయింది. నాకు ఈరోజు ఈ దుస్థితి వచ్చింది. నన్ను ఆర్థికంగా దెబ్బ తీయడం కూడా జరిగింది, మానసికంగానే కాకుండా.